మానసిక ఆత్మస్థైర్యము కలుగుతుంది. అంటే మనందరికీ ఆత్మస్థైర్యం అనేది ఉందనుకోండి, మనం ఏదైనా చేయగలము. మనకి ఆత్మస్థైర్యమే లేదనుకోండి, మనం ఏదీ చేయలేము. ఆత్మస్థైర్యం ఎవరికి ఉంటుందో వాళ్ళు ఎప్పుడు ఎంత మందిలో ఉన్నప్పటికీ, వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ ధైర్యంగా ఉంటారు. చూద్దాం ఏమో ఎందుకు ఈశ్వరుడు ఇచ్చాడో నేను చూద్దాం. అంటే ఎవరు భైరవ అనుగ్రహం ఉంటారో వాళ్ళు వైకుంఠము నుండి పాతాళ లోకము వరకు పరిపాలనకర్తలు ఎవరెవరైతే ఉంటారో వారందరి సహకారం లభిస్తుందంట. అంటే ఎక్కడి నుంచి? వైకుంఠము నుంచి. ఎందుకంటే వైకుంఠానికి సంబంధించినటువంటి నారాయణ సంభూతులైనటువంటి యజ్ఞుడు కూడా ఇప్పుడు ఈ యొక్క కాలభైరవుడికి స్తుతిస్తున్నారు. ఎవరు మీ అనుగ్రహం పొందుతారో వారు అనేక అనేక మంత్రాలను, యంత్రాలను, తంత్రాలను త్వరగా సిద్ధిని పొందగలరు. అంటే ఈ రూపంతో వచ్చినటువంటి మహాకాల భైరవునికి ఆ ప్రణవ స్వరూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు ఇస్తున్నటువంటి వరాలు అనమాట. భైరవ మంత్రమైనటువంటి ఓం ఐం హ్రీం క్లీం చాముండ విచ్చే ఓం భైరవాయ ఒక మూల మంత్రాన్ని కూడా ఆయనకి ఇచ్చారు. ఇలా అనేక వరములిచ్చి కాశీ క్షేత్రానికి రక్షకుడిగా ఉండమని మహాదేవుడు వరమిచ్చాడు. ఈ మహాకాల భైరవుడు పరమ సత్యము, పరబ్రహ్మకు పదము. అంటే ఈయన కాలభైరవుడు ఎవరు అంటే సత్యం. అంటే ఇప్పుడు మహాదేవుడు ఉన్నాడు అనుకోండి, లేదా విష్ణుమూర్తి ఉన్నాడు అనుకోండి, బ్రహ్మదేవుడు అనుకోండి, వాళ్ళ దగ్గర కొంత దోషం ఉంటుంది. అంటే క్షమించాలి. ఇప్పుడు అమ్మవారు ఎన్నోసార్లు లీలలు చేయడానికి అయ్యవారితో పరాచకాలు ఆడుతూ ఉంటుంది. అక్కడ కొంత అంటే ఈ రోజు నేను ఒక చిన్న పొరపాటు చేశానంటే రేపు ఏదో ఒక గొప్ప పని కానీ ఈ యొక్క కాలభైరవుల దగ్గర ఎప్పుడు సత్యమే ఉంటుంది. అక్కడ పొరపాటున కూడా మనం ఏదో అంటాం కదా, పొరపాటున గాలివాటం కూడా అక్కడ అధర్మం కానీ అసత్యం కానీ చెడు కానీ రావడానికి మార్గము లేదు. వాళ్ళు భయంకర ఉగ్ర రూపాన్ని దాల్చుతారు. మహాకాల భైరవుడే పరమ సత్యము మరియు పరబ్రహ్మ. మహాకాల భైరవునికి ఈ విధంగా అనేక ఆయుధాలు ఇచ్చాడు. ఏమేమి ఆయనకి ఉన్నాయంటే త్రిశూలం, ఖడ్గం, ఖడ్వంగ, కపాలం అంటే ఇప్పుడు ఈయన చేతిలో కపాలం ఉంది, ఇంకా అది పడిపోలేదు, దీని గురించి చెప్తాను ఇప్పుడు. కొడవలి, వజ్రము, పాము, పినాకి. పాము అంటే మనందరికి నిన్న చెప్పుకున్నాము, పాము అంటే పాము అలా ఇలా పోతుంది, మనకి కాటు వేస్తుంది, కానీ మనలో కూడా గాలి రూపంలో పాము లక్షణాలలో కొన్ని పాసాలు పట్టుకుంటాం మనం. అలాగే విల్లు, పాశుపతాస్త్రం, బాణం, రోకలి.
అంటే మన పల్లెటూరులో చెప్తాడు, కొంతమంది ఎవరైనా బాగా అల్లరి చేసినారు, ఇదిగో రోకల బండ తీసుకుని తల బగలగొట్టేస్తాను నేను అని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా తల పగలగొడితే వాడు పోయాడు అని అర్థం. అలాగే ఢమరు ఇది అనమాట. ఈ భైరవుని దర్శనం వలన కాలము విధి సైతము భయభ్రాంతులు అవుతుంది. అంటే కాలము విధి, మీరందరూ అనుకుంటారు విధి కలిసి రావాలి కదా, నాకు విధి బాగలేదమ్మా, నా తలరాత బాగలేదు. కానీ మహాకాల భైరవుని అనుగ్రహం ఉందంటే కాలము సైతం విధి సైతం ఇందాక చెప్పాడు, వైకుంఠ లోకము నుండి పాతాళ లోకము వరకు ఎన్ని లోకాలు ఉన్నాయో ఆ లోకాలకు అధిపతులు ఎవరున్నారో వాళ్ళందరూ మీకు సహకరిస్తారు. ఇలా అనేక వరాలు అనేక వాయుధాలు ఈ యొక్క మహాకాల భైరవునికి ఇవ్వడం జరిగింది. ఇది మహాకాల భైరవుని యొక్క వృత్తాంతము. అయితే ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ యొక్క లోకాలు చెప్పాము, ఏమిటి వైకుంఠం నుంచి పాతాళ లోకం వరకు అని. అంటే పాతాళ లోకం అంటే మీకు నేను ఇప్పుడు ఆ లోకాలు ఒక్కసారి చెప్పే.